నమస్కారము. ఈరోజుటి మన దర్శనీయ క్షేత్రము శ్రీకాళహస్తి. తిరుపతికి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలోను, నెల్లూరుకి ఎనభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళే మార్గంలో శ్రీకాళహస్తి ఉంది. శ్రీకాళహస్తిలో భోజన హోటల్స్, లాడ్జెస్ బాగానే అందుబాటులోనే ఉన్నాయి. రేట్లు కూడా దాదాపు ఐదు వందల్లో రూమ్ దొరికే అవకాశం ఉంది. ఇది శ్రీకాళహస్తి యొక్క రైల్వే స్టేషన్. బయటికి రాగానే దాని దృశ్యం ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ స్టేషన్ యొక్క ఎంట్రన్స్లో ఒక బొమ్మలాగా ఉంది. శ్రీకాళహస్తి అంటే శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు గొప్ప శివభక్తులు. ఒకదాని పూజ మరొకదానికి నచ్చక ఒకదాన్ని మరొకటి అంతమొందించుకోవటం అంతమొందించుకొని శివైక్యం చెందిన ఫలితంగా ఈ ఊరికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆటోలు ఉంటాయి. ఇరవై రూపాయలు తీసుకొని మనల్ని దేవాలయం దగ్గర డ్రాప్ చేయగలవు. దాదాపు రెండు రెండున్నర కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ ముందరే తిరుపతి కాళహస్తి రోడ్డు అదిగోండి ఎదురుగా కనబడుతున్నది. ఆ రోడ్డు నుంచి లెఫ్ట్ సైడ్కి పోతే మనం కాళహస్తికి చేరుకుంటాము. ఇది కాళహస్తిలో మనకు ఈ దేవాలయానికి ద్వారము. ఈ విధంగా ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవచ్చు. దేవాలయం యొక్క గోపురంలోనికి ప్రవేశించే ముందరే కుడివైపున గా గాలిగోపురం ఉంది. అది గతంలో కృష్ణదేవరాయలు వారు నిర్మించిందే. ఇది పడిపోవడం ద్వారా ఈ మధ్యలో పది సంవత్సరాల క్రితం మళ్ళీ పునర్నిర్మితం చేశారు. ఇదిగోండి కృష్ణదేవరాయలు గుర్ ఆనాడు కట్టించిన దానికి గుర్తుగా కృష్ణదేవరాయల యొక్క విగ్రహాన్ని కూడా ముందర ఉంచారు.
శ్రీకాళహస్తీశ్వర గాలిగోపురము మీకు ఇక్కడ కనబడుతున్నది. గుడి ప్రవేశ ద్వారము, భక్త కన్నప్ప కొండ. ఇటువైపు ఈ పరివాహ ప్రాంతము సువర్ణముఖి నది పరివాహ ప్రాంతము. అది తిరుపతికి వెళ్ళేటువంటి బస్సులకు సంబంధించిన బ్రిడ్జి పాతది.
గాలిగోపురం లోపల చూద్దాం. చూడండి, లోపల కూడా శిల్పాలు బాగా చెక్కబడి ఉన్నాయి. ఇది నూతనంగా నిర్మించినప్పటికీ కూడా పాత దాని రిప్లికా లాగానే ఉంది. చాలా అందమైనటువంటి శిల్పాలు చెక్కడము బాగా ఆకర్షణీయంగా ఉంది. ఇదిగోండి, ఈ విధంగా చాలా ఎత్తైనటువంటి గాలిగోపురం ఇది. గాలిగోపురం ఎదురుగా ఇలా శివపార్వతులు ఉయ్యాలలో కూర్చున్నట్టుగా ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్మాణం ఉంది. దీన్ని చూచి తరించండి.
సాయంకాలం పూట ఇలా ఇలా కనబడుతుంది. ఇది గుడి ఎదురుగ్గా ఉన్న దుర్గమ్మ కొండ. ఇది గా ఎత్తైన గాలిగోపురం. ఇది దేవాలయ ప్రాంతము. ఆ పైన భక్త కన్నప్ప కొండ కూడా కనబడుతున్నది. ఇది సువర్ణముఖి నది నుంచి అవతల వైపు పోవడానికి ఉన్న బ్రిడ్జి. ఇదిగోండి సువర్ణముఖి నది. సాధారణంగా శ్రీకాళహస్తికి వచ్చేవాళ్ళు రాహుకేతు పూజలు లాంటివి కూడా చేసుకుంటుంటారు. ఇది ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఇది దేవాలయంలోకి ప్రధాన ద్వారము. ఇక్కడ రాహుకేతు పూజలు జరుపుకున్న వాళ్ళు బట్టల్ని ఇక్కడే వదిలిపెట్టాలని, తర్వాత ఇతర ఏ దేవస్థానాలకు వెళ్ళకూడదని ఇట్లా చెప్తుంటారు. అదేమీ లేదు, బట్టలు అక్కడే వదిలిపెట్టవలసిన అవసరం లేదు. ఇతర దేవస్థానాలకు కూడా వెళ్ళవచ్చు. కాకపోతే బంధువుల ఇంట్లకి, స్నేహితుల ఇంట్లకి కాకుండా స్వగృహాలకు లేదా తమ ఇంటికి పొమ్మని మాత్రమే ఇక్కడ సూచిస్తున్నారు. ఇది దేవాలయంలోకి వెళ్ళటానికి కావలసినటువంటి టికెట్లు కొనుక్కునేదానికి స్థలము. ఎడం వైపుకి వెళ్తే భక్త కన్నప్ప కొండకి వెళ్తాము. నేరుగా వెళ్తే అంటే కుడివైపున వెళ్తే దేవాలయంలోకి వెళ్తాము. దేవాలయంలోకి సెల్ ఫోన్ లేదా కెమెరా ప్రవేశము లేదు కాబట్టి భక్త కన్నప్ప కొండ మీదకి వెళ్ళే మార్గాన్ని సంబంధిత విషయాల్ని మాత్రమే చూపుతున్నాను, క్షమించండి. ఇది ఈ విధంగా మనము ఎడంవైపు మార్గంలో ముందుకు వెళ్తే గుడి యొక్క ప్రహరీ పక్కన ఈ విధంగా బాట కనబడుతుంది. ఆ బాట ద్వారా ముందుకు వెళ్తే ప్రశాంతమైనటువంటి వాతావరణంతో కొంచెం ముందుకు అలా నడిచిన తర్వాత ఎడం వైపు మనకు మెట్లు కనబడతాయి. ఆ మెట్లు దాదాపు ఒక రెండు వందల దాకా మాత్రమే ఉంటాయి. సరదాగా ఎక్కుతూ వెళ్ళొచ్చు, ఏమీ స్ట్రెయిన్ అయ్యే అవకాశం లేదు. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే మనకు దేవాలయం యొక్క ఓవర్ వ్యూ కనబడుతుంది.
కాళహస్తీశ్వర దేవాలయం యొక్క ఓవర్ వ్యూ. సువర్ణముఖి నది, గాలి గోపురము, భక్త కన్నప్ప కొండ. భక్త కన్నప్ప కొండకు వెళ్ళే మార్గము ఈ విధంగా రావాల.
సువర్ణముఖి నది వైపు ఉన్న ద్వారం. అది షార్ట్ కట్లో అవతల వైపు కొత్తగా వేసినటువంటి బ్రిడ్జ్. ఇది ఒక ద్వారం.
మార్గమధ్యంలో ఇలా నాగులున్నాయి. భక్తులు వారి యొక్క కోరికల మేరకు అక్కడ రాళ్లను ఒకదాని మీద ఒకటి పెట్టి వాళ్ళ యొక్క కోరికల్ని అక్కడ దేవతకి విన్నవిస్తున్నారు. ఇలా మెట్లతో కొంచెం ముందుకు పోవాల్సి ఉంటుంది. మెట్టుకు మెట్టుకు మధ్య గ్యాప్ ఉంది, బాగానే ప్రశాంతంగానే నడుచుకుంటూ పోవచ్చు. ఇట చిట్టడివిలాగా ఉన్నటువంటి వాతావరణాన్ని చూస్తూ ముందుకు వెళ్తుంటే మనకు బాగా కాలక్షేపం అవుతుంది. ఒక తట్టు ఇలా టౌను కనబడుతూనే ఉంటుంది, మరొక వైపు రైట్ సైడు చిన్న ఇలా చెట్లుండి చిట్టడివిలాగా కనబడుతుంది. మొత్తానికి మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణము. జాగ్రత్తగా అలా చూస్తూ ముందుకు వెళ్తుంటే చాలా కాలక్షేపంగా ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ వస్తే ఏమాత్రం అలా టైం మనకు తెలియదు. ఇదిగోండి, అక్కడక్కడ చెట్ల చాటున కాస్త కూర్చొని సేద తీర్చుకుంటున్నారు. మనకు కనబడుతున్నదే భక్త కన్నప్ప కొండ. శివుడి యొక్క మూఢభక్తుడు. ఒకసారి అతన్ని భక్తిని పరీక్షించే క్రమంలో శివలింగానికి ఉండేటువంటి కంటిలో ఒక ఒక కంటి నుంచి కన్నీరు కారుతుంది. దానికి తిన్నడు లేదా కన్నప్ప దానికి మంది వేయటం ద్వారా ఆ కంటి నుంచి రక్తం కారుతుంది. తను పొరపాటు వల్ల శివుడికి కన్ను పోయింది అనే కారణం అని అనుకొని తన కన్నును తీసి శివలింగానికి అమరుస్తాడు. రెండవ కంటి నుంచి కూడా ధార కారుతుంటుంది. అప్పుడు తను చేసిన పొరపాటు వల్లే జరిగిందని తన రెండవ కన్నును కూడా తీసి శివలింగానికి అమర్చే క్రమంలో ఈ బొమ్మ చూడండి. తన రెండవ కన్ను పెకలించిన తర్వాత తనకి ఏమీ కనబడదు కాబట్టి శివలింగం మీద కన్నుని ఉంచవలసిన స్థానంలో తన ఎడమ కాలు యొక్క బొటనవేలును పెట్టి అక్కడ ఆ యొక్క కన్నుని అమర్చటం ద్వారా శివుడి యొక్క సా సాక్షాత్కారం పొందుతాడు. ఇదే కాన్సెప్ట్ మీద భక్త కన్నప్ప అని సినిమాని కూడా తీసున్నారు. భక్త కన్నప్ప మందిరం చుట్టూ ఉండేటువంటి ప్రాంగణము చాలా ప్రశాంతంగాను చల్లటి గాలితోనూ ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ కాసేపు కూర్చుందామని అనిపిస్తుంది, ఎందుకనంటే చాలా ప్రశాంతంగా ఉంది, ఎలాంటి ధ్వనులు లేవు. కన్నప్ప కొండ చివరి భాగానికి వచ్చి చూస్తే ఇలా కాళ శ్రీకాళహస్తి టౌన్ మనకు బాగా కనబడుతుంది. ఇక్కడ కనబడేవన్నీ కూడా మీకు గతంలో చెప్పి ఉన్నాను. అయితే టౌన్ చాలా సుందరంగా కనబడుతుంది.
సువర్ణముఖి నది, బ్రిడ్జి అన్నీ కూడా గతంలో చెప్పి ఉన్నాను. గతంలో కన్నప్ప ఆలయం దాకానే ఉండేది. ఇప్పుడు కొంచెం ఎక్స్టెన్షన్ చేసి ఒక శివపార్వతుల యొక్క విగ్రహాన్ని పైన ఉంచారు. చూడటానికి చాలా బాగుంది. ఇది కాళహస్తి పట్టణంలో కూడా బాగా కనబడుతున్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.